మనం చిన్నప్పటి నుంచి మహాత్ముడు అనుకునే గాంధీజీ నిజంగా అంత మహాత్ముడు కాకపోతే? నిజానికి అతను మన చరిత్ర పుస్తకాలు మనకు చెప్పినంత పర్ఫెక్ట్ కాదు అని నేను మీకు చెప్తే మీరు నమ్ముతారా? ఫాదర్ ఆఫ్ the nation అనే ముసుగు వెనుక ద్రోహం, పక్షపాతం, ఇంకా కొన్ని వికృతమైన ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు మీలో చాలా మందికి ఆశ్చర్యం కలిగించేవిగాను, ఇంకా నమ్మడానికి కష్టంగానూ ఉంటాయి. మనందరికీ స్కూల్ బుక్స్‌లో ఉన్న గాంధీజీ గురించి తెలుసు. ఆ బుక్స్ ప్రకారం ఆయన సత్యం, అహింస అనే ఆయుధాలతో బ్రిటిష్ వారిని ఎదిరించి మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన ఒక గొప్ప ఫ్రీడమ్ ఫైటర్. కానీ ఈ రోజు ఈ వీడియోలో మనం ఆ పుస్తకాలు మనకు చెప్పని చరిత్ర గురించి తెలుసుకుందాం. అసలు ఎందుకు ఆయన 70 ఏళ్ల వయసులో స్త్రీలను నగ్నంగా తన పక్కన పడుకోమని అడిగేవారు? సర్దార్ వల్లభాయ్ పటేల్‌ని కాదని నెహ్రూని ఎందుకు ఎంచుకున్నారు? అలాగే భగత్ సింగ్‌ని ఎందుకు ఇగ్నోర్ చేశారు? మరీ ముఖ్యంగా వరల్డ్ వార్ 2లో బ్రిటిష్ వారికి ఎందుకు సపోర్ట్ చేశారు? ఇది కేవలం చరిత్ర గురించి చెప్పే వీడియో కాదు. చరిత్ర మనకు చెప్పకుండా దాచిన విషయాల గురించి చెప్పే వీడియో. ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉండబోతుంది. కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పట్లో లక్షలాది మంది భారతీయులు తినడానికి తిండి లేక ఆకలితో అలమటిస్తుంటే గాంధీజీ మాత్రం తన పర్సనల్ అవసరాల కోసం, ముఖ్యంగా ఆయన తాగే మేకపాల కోసం అధిక మొత్తంలో ప్రజల డబ్బులు ఖర్చు చేసేవారు. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. మనం ఇంకా లోతుగా చూస్తే పాలిటిక్స్‌లో అయినా, పర్సనల్ లైఫ్‌లో అయినా గాంధీజీ తీసుకున్న నిర్ణయాలు ప్రతిసారి ప్రజల కోసమే కాకుండా కొన్నిసార్లు అవి అతని స్వార్థం కోసం తీసుకున్నవిగా కనిపిస్తాయి. Chapter 1: goats maintenance. ఒక పక్క సాధారణ ప్రజలు తినడానికి తిండి లేక ఇబ్బంది పడుతుంటే గాంధీజీ మాత్రం తన ప్రత్యేకమైన డైట్ పట్ల చాలా ఖచ్చితంగా ఉండేవాడు. అలాగే వాటి కోసం చేసే ఖర్చు అంతా ప్రజల డబ్బుతోనే ఉండేది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఆయన తాగడానికి పాలిచ్చే మేకలకు ప్రతిరోజు లక్స్ సోప్తో స్నానం చేపించేవారు. అలాగే 1931లో లండన్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశానికి ఆయన వెళ్ళినప్పుడు ఆయనతో పాటే తన 2 మేకలను కూడా తీసుకువెళ్లారు. ఒక మేకకి నెలకు సుమారు 5 నుండి 10 రూపాయలు ఖర్చు అయ్యేది. మీరు అనుకోవచ్చు కేవలం 10 రూపాయలే కదా అని. కానీ అప్పట్లో ఒక వ్యక్తి నెలంతా కష్టపడితే అతనికి వచ్చే జీతం ఎంతో తెలుసా? కేవలం 2 నుండి 3 రూపాయలు మాత్రమే. ఇది ఎలా ఉందంటే ఒక పొలిటీషియన్ నీళ్లు కూడా దొరకని కరువు ప్రాంతానికి వెళ్ళి నాకు ఇంపోర్టెడ్ మినరల్ వాటర్ కావాలి అని అడగడంలా ఉంది. ఒక సింపుల్ సెయింట్ ఇమేజ్‌కి ఖర్చుతో కూడుకున్న పర్సనల్ అప్‌కీప్‌కి ఉన్న తేడాను బట్టి చూస్తే గాంధీ తాను చెప్పే సింప్లిసిటీని తానే పెద్దగా పాటించలేదని మనకు అర్థమవుతుంది. Chapter 2: celibacy experiments. Gandhi తన బ్రహ్మచర్యాన్ని కేవలం సెక్స్‌కి దూరంగా ఉండటంతోనే కాకుండా ఆయన 70 ఏళ్ల వయసులో తనకుండే సెక్స్ కోరికలను తాను ఎంతవరకు కంట్రోల్ చేయగలడో టెస్ట్ చేయాలనుకున్నాడు. అందుకోసం ఆయన తన ఫాలోవర్స్‌లోని కొంతమంది స్త్రీలను తన పక్కన నగ్నంగా పడుకోవాలని అడిగేవారు. అలానే పడుకునేవారు కూడా. ఆయన కేవలం తన ఫాలోవర్స్‌తోనే కాదు, కొన్నిసార్లు అయితే తన సొంత గ్రాండీస్‌తో కూడా నగ్నంగా పడుకునేవాడు.
ఇక గ్రాండ్ నీస్ అంటే ఒక పర్సన్ యొక్క బ్రదర్ లేదా సిస్టర్ వాళ్ళ గ్రాండ్ డాటర్ అని అర్థం. వీళ్ళల్లో మను గాంధీ, అబా గాంధీ, ఇంకా గాంధీ యొక్క పర్సనల్ డాక్టర్ అయిన సుశీలా నాయర్, అలాగే సోషలిస్ట్ లీడర్ అయిన జయప్రకాష్ నారాయణ్ యొక్క భార్య ప్రభావతి నారాయణ్, ఇంకా గాంధీ ఆశ్రమ మేనేజర్ యొక్క భార్య అయిన కుంచన్ షా, అలాగే గాంధీ గ్రాండ్ నెఫ్యూ అయిన కను గాంధీ యొక్క సిస్టర్ ఇన్ లా వీణా పటేల్ వంటి వారు కూడా ఉన్నారు. గాంధీ సెక్రటరీ అయిన నిర్మల్ కుమార్ బోస్ ఈ విషయాలన్నీ తన డైరీలో రాసుకున్నాడు. అంతెందుకు, గాంధీ కూడా ఈ ప్రాక్టీసెస్ గురించి ఓపెన్గా తన ఆటోబయోగ్రఫీ అయిన my experiments with ట్రూత్లో అబాతో 3 రాత్రులే పడుకున్నాను, కంచన్తో అయితే ఒక్క రాత్రి. ఇలా చేయడం తనకైతే అస్సలు ఇష్టం లేదు. నన్ను బాధ పెట్టకూడదని భయపడి మాత్రమే నగ్నంగా పడుకుంది. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని ఆ ఇద్దరిని నాతో పడుకునివ్వడం ఆపేశాను. వాళ్ళందరూ దాదాపు అయిష్టంగానే నగ్నంగా పడుకున్నారు. వాళ్ళను అలా చేయమని నేనే ప్రోత్సహించాను అని క్లియర్గా గాంధీ తన ఆటోబయోగ్రఫీలో రాసుకున్నాడు. గాంధీజీ దీన్ని ఒక స్పిరిచువల్ ప్రాక్టీస్లా సమర్థించుకున్నాడు. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఒకవేళ ఈ రోజుల్లో ఎవరైనా ఇలా చేస్తే ఖచ్చితంగా పెద్ద వివాదం అవుతుంది. కోర్టు కేసులతో పాటు మీడియాలో రాత్రింబవళ్ళు డిబేట్స్ నడుస్తాయి. కానీ అప్పట్లో ఆయన సన్నిహితులు చాలామంది దీని గురించి తెలిసి కూడా గాంధీని ఎవరూ ప్రశ్నించలేదు. ఒకవేళ గాంధీని ఎవరైనా ప్రశ్నిస్తే వారిపై యాంటీ నేషన్ అనే ముద్ర పడుతుందని భయంతో చాలామంది సైలెంట్గా ఉండిపోయారు. ఒక విషయం చెప్పండి, ఒక లీడర్ తన హోలీనెస్ని నిరూపించుకోవడానికి టీనేజర్ల పక్కన నగ్నంగా పడుకోవాల్సిన అవసరం ఉందంటారా? అది కూడా సొంత మనవరాళ్ళ దగ్గర. ఒక పూట తిండి కోసం కష్టపడుతున్న సామాన్య భారతీయులకు ఈ వికృత ఎక్స్పెరిమెంట్స్ గురించి తెలిసినప్పుడు వారిలో చాలామంది గాంధీజీని వ్యతిరేకించారు. ఒకప్పుడు ఆయన అడ్మైర్ చేసిన నాథురామ్ గాడ్సే కూడా ఇలాంటి హిపోక్రసీస్ వల్ల ఆయనపై నమ్మకం కోల్పోయారని చెప్పారు. Chapter 3, partiality in politics. ఇంకా పాలిటిక్స్ విషయానికి వస్తే స్వాతంత్రం వచ్చాక majority of Congress leaders Sardar Vallabhbhai పటేల్ని భారతదేశపు మొదటి ప్రైమ్ మినిస్టర్గా కోరుకున్నారు. ఆయన ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తిని, ఆయన పట్ల అందరికీ గౌరవం ఉండేది. ఇంకా ఆయన అప్పటికే హైదరాబాద్ ఇంకా జునాగఢ్ లాంటి ప్రిన్స్లీ స్టేట్స్ని ఇండియాలో కలిపేశారు. అయినప్పటికీ గాంధీజీ మాత్రం పటేల్ని పక్కకు నెట్టి నెహ్రూని ముందుకు పెట్టారు. కానీ గాంధీజీ ఇలా ఎందుకు చేశారు అనేది మాత్రం ఎవ్వరికీ అర్థం కాలేదు. కొంతమంది అయితే అది నెహ్రూ పట్ల గాంధీకి ఉన్న పక్షపాతం అని అంటారు. మరి కొంతమంది అయితే నెహ్రూకి ఉన్న గ్లోబల్ ఎలైట్ ఇమేజ్ అనేది భారతదేశానికి ఉపయోగపడుతుందని గాంధీ భావించి ఉండవచ్చు అని చెప్తుంటారు. కానీ ఏదేమైనప్పటికీ ఈ విషయంలో గాంధీ మాత్రం పటేల్కి ద్రోహం చేశారు. అలాగే ఈ ఒక్క నిర్ణయం అనేది ఇండియన్ పాలిటిక్స్ని దశాబ్దాల పాటు ప్రభావితం చేసింది. Chapter 4, side line Bhagat Singh. Freedom fighter అయిన భగత్ సింగ్కి ఉరిశిక్ష వేసే సమయానికి గాంధీజీకి బ్రిటిష్ వారిపై ఒత్తిడి తెచ్చి భగత్ సింగ్ క్షమాపణ ఇప్పించే పవర్ ఉంది. కానీ గాంధీ మాత్రం అంత గట్టిగా పోరాడడానికి ఇష్టపడలేదు. అలాగే గాంధీజీ ఎప్పుడూ కూడా భగత్ సింగ్ విప్లవ పద్ధతులను సమర్థించలేదు. బహుశా అవి తన యొక్క సత్యం, అహింస అనే ఇమేజ్ని డ్యామేజ్ చేస్తాయని గాంధీ భావించి ఉండవచ్చు. జస్ట్ ఇమాజిన్, ఒకవేళ భగత్ సింగ్ బతికి ఉండి ఉంటే భారతదేశ స్వాతంత్ర కథనం అనేది ఈ రోజు ఉన్న దానికన్నా చాలా భిన్నంగా ఉండేది.
భగత్ సింగ్ విషయంలో గాంధీజీ చూపించిన తీరును బట్టి ఒకటి మాత్రం స్పష్టమవుతుంది. అదేంటంటే గాంధీజీ ఒక మనిషి ప్రాణం కన్నా తన ఫిలాసఫీసే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేవారు. కొన్ని డాక్యుమెంట్స్ ప్రకారం World War II సమయంలో భారతీయులను బ్రిటిష్ ఆర్మీలో చేరమని గాంధీ ప్రోత్సహించారు కూడా. అవును, మీరు విన్నది నిజమే. అహింస గురించి మాట్లాడిన అదే వ్యక్తి భారతీయులను ఒక యుద్ధంలో పోరాడి చావమని ప్రోత్సహించారు. అది కూడా వారికి ఎటువంటి సంబంధం లేని యుద్ధంలో. ఇప్పుడు చెప్పండి, గాంధీ నిజంగా అహింసావాది అంటారా? ఒక్కసారి ఊహించుకోండి, మీరు క్లాస్ రూమ్లో ఉన్నారు. మీ టీచర్ ఎప్పుడూ ఒక స్టూడెంట్ పట్ల ఫేవరిజం చూపిస్తుండేది. కానీ మరో పక్క బాగా కష్టపడే ఇంకొక స్టూడెంట్కి అస్సలు పట్టించుకునేది కాదు. అది చాలా అన్యాయంగా అనిపిస్తుంది కదా. పటేల్ ఇంకా భగత్ సింగ్లకు అలాంటి అన్యాయమే జరిగింది. ఈ రోజుల్లో కూడా మనం ఇలాంటి ప్యాటర్న్ని చూస్తూనే ఉంటాం. పవర్లో ఉన్న వాళ్ళు రూల్స్ని మారుస్తారు, నెరేషన్స్ని కంట్రోల్ చేస్తారు, ఇంకా తమ ఇమేజ్కి తగ్గట్టు చరిత్రను మారుస్తారు కూడా. ఇక్కడ రియల్ క్వశ్చన్ ఏంటంటే, గాంధీ నిజంగా భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన లిబరేటరా, లేక బ్రిటిష్ సామ్రాజ్యం చేతిలో ఒక తోలుబొమ్మ మాత్రమేనా? అలాగే కాశ్మీర్ విషయంలో జరిగింది, ఇంకా బ్రిటిష్ వారితో ఆయన చేసుకున్న రాజీలు చూస్తే నిజమనేది చరిత్ర పుస్తకాల్లో చెప్పిన దానికన్నా చాలా వేరుగా కనిపిస్తుంది. ఇక్కడ ఐరనీ ఏంటంటే, గాంధీజీ కేవలం ఒక లోపల మనిషి మాత్రమే కాదు, ఈ రోజుల్లో ఒక పొలిటికల్ లీడర్ ఎలా ఉంటున్నాడో చూపించే ఒక ప్రతిబింబం లాంటి వాడు. ఆయన పైకి సింపుల్గా కనిపించినప్పటికీ లీడర్స్ ఎలా అయితే స్వార్థం, పక్షపాతం ఇంకా రాజీ పడడం లాంటి వాటిలో ప్రభావితం అవుతారో గాంధీజీ జీవితాన్ని చూసినప్పుడు మనకి అదే స్పష్టంగా కనిపిస్తుంది. గాంధీజీ భారతదేశానికి స్వాతంత్రం రావడంలో ఒక ముఖ్య పాత్ర పోషించారన్న మాట వాస్తవం. కానీ ఆయన యొక్క ఇమేజ్ని కాపాడడం కోసం ఆయన జీవితంలోని ఇలాంటి కొన్ని చీకటి అధ్యాయాలను చరిత్ర నుంచి తుడిచివేశారు. Behind every statue there's a shadow. Gandhi shadow is one history still struggles to face. ఇక్కడి వరకు ఈ వీడియో మీరు చూసారంటే ఈ వీడియో ద్వారా ఎంతో కొంత మీరు తెలుసుకుని ఉంటారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి హైప్ బటన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Stay curious, stay inspired. Signing off, me Surya.